ఓం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియాయుష్మాన్ భూగృహే దేవతోభ్యో నమః. ఓం నమో నారాయణ.
తమ్ముడు ప్రభుత్వం ఇస్తుంది. మనం ఏంటంటే తొందరగా చేసుకున్న వాళ్ళకు ఏటా బట్టలు. ఆ? బాగుంది కదా? అమ్మా? మాదే కాదు, రేవంత్ అన్న దయ. మన ప్రజాప్రభుత్వం, మీరు అంత ఓట్లేసి కూడా మన ప్రభుత్వం వచ్చింది.
బాధపడుతున్నాం సార్, ఎవరు కట్టుకోవాలనుకున్నాం, కట్టుకున్నాం, మంచిగా ఉంది, బాగుంది.
ఈ గత 10 సంవత్సరాల నుంచి మాకు సొంత ఇంటి కల నెరవేరినాయి కాబట్టి మన అన్న ఐలన్న గారి నాయకత్వాన, రేవంత్ రెడ్డి, ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన మాకు సొంత ఇల్లు రావడం చాలా సంతోషకరంగా ఉంది. ఒక 10 సంవత్సరాల తరపున కిరాయి ఇళ్లలో ఉండడం మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది సార్. అందరికీ ధన్యవాదాలు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.